హాయ్ అందరికీ, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే గారెల్ని ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మినపప్పు లేకుండా ఈ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తున్నాను. అలాగే దీన్ని మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటున్నాం కాబట్టి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అన్నాన్ని తీసుకోండి. రెండు కప్పుల దాకా ఈ రైస్ ఉంటుందండి. రెండు కప్పుల రైస్కి అరకప్పు దాకా బియ్య పిండిని తీసుకోండి. బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ అన్నంలోకి గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ అన్నాన్ని అంతా కూడా మిక్స్ చేసుకోండి. అలాగే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి, ఒకసారి వేసుకోకూడదు, ఎందుకంటే రైస్ అనేది మనకి మెత్తగా అవ్వదు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవడం వలన రైస్ అనేది సాఫ్ట్గా తయారైపోతుంది. దీంట్లోనే కొద్ది కొద్దిగా వాటర్ని జీలకరిస్తూ చక్కగా మన గారెల పిండి ఎలా ఉంటుందో అలా మిక్స్ చేసుకోండి. గారెల పిండి కొంచెం సాగుతూ వస్తుంది కదా, ఇది కొంచెం గట్టిగా వస్తుందండి. ఇలా మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసి మనం మిక్స్ చేసిన కొద్దీ పిండి అనేది కొంచెం పల్చగా చక్కగా మనకి ఉండలాగా వచ్చేస్తుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే మనం పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ టేబుల్ స్పూన్ దాకా అల్లం ముక్కల్ని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద ఉల్లిపాయని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీరను వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనంతా కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోండి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలండి. సాల్ట్ అనేది మనం వేసేటప్పుడు కొంచెం స్కిప్ అయిపోయింది వీడియో. ఇప్పుడు పిండినంతా కూడా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. వీటిని మనం చేతి మీదే చేతికి కొంచెం నూనెని అప్లై చేసేసుకొని గారెలా ఒత్తేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఇలా చేతి మీద రాకపోతే ఆయిల్ పేపర్ మీద కానీ లేదా చక్కగా మనం బటర్ పేపర్ మీద కానీ చక్ వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కరెక్ట్ షేప్ వచ్చాక మధ్యలో ఇలా రౌండ్ పెట్టేసేసుకొని ఇవన్నీ కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూస్తుంటేనే భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇవి అన్నీ కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్లో గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఈ గారెల్ని వన్ బై వన్ వేసుకొని ఆయిల్కి సరిపడా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ముందుగా ఉల్లిపాయలు అనేది కలర్ చేంజ్ అయిపోతాయండి. గారెలు కొంచెం తెల్లగానే ఉంటాయి, మనకి అచ్చంగా మినపగారెలు ఉన్నట్టు ఉండవు చూడడానికి. ఇప్పుడు వీటిని మనం ఉల్లిపాయలు అనేది మంచి గోల్డ్ కలర్ వచ్చాక చక్కగా వీటిని ఇలా వడగట్టేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయాక మనం వీటిని బటర్ పేపర్ మీద పెట్టేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. వీటిని సాయంత్రం పూట స్నాక్స్గా అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఎప్పుడైనా మనకి టైం కుదరినప్పుడు ఇలా స్నాక్స్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.